Welcome to Palnadu village style. మరి ప్రతి శనివారం జరిగే మాచర్ల సంతలో పొడమేకల వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏం రేట్లు చెప్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మార్కెట్ వచ్చేసి పల్నాడు జిల్లా మాచర్ల మండలం, ఆంధ్ర ప్రదేశ్. మరి వ్యాపారాలు స్లోగా నడుస్తున్నాయి, రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతులు చూస్తున్నట్లయితే ఈ వీడియోలో చెప్పిన రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఇక్కడ వచ్చేసి యాభై మేకలు ఉన్నాయి. యాభై మేకలకు వచ్చేసి పదిహేను పిల్లలు ఉన్నాయి. జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. సుక్కల జాళ్ళ మేకలు ఇక్కడ వచ్చేసి కట్ట. ఇవి పిల్లలు వచ్చేసి ఇవి. ఇక్కడ వచ్చేసి మొత్తం ముప్పై ఏడు మేకలు. ముప్పై ఏడు మేకలకి పన్నెండు పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు. జత వచ్చేసి ముప్పై ఏడు వేలు చెప్తున్నారు. జత జత వచ్చేసి ముప్పై ఏడు వేలు. వ్యాపారం అయితే నడుస్తుంది, చూసుకుంటున్నారు ఇక్కడ కట్టలో.
గంటల తర్వాత తీసుకుంటున్నాం.
ఇక్కడ వచ్చేసి కట్టలో వచ్చేసి మొత్తం ముప్పై రెండు మేకలు ఉన్నాయి. ముప్పై రెండు మేకలకి ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. జత ముప్పై ఐదు వేలు ఈ కట్ట. పిల్లలైతే కనిపిస్తూనే ఉన్నాయి. పిల్లలు వచ్చేసి అవి. ఇక్కడ వచ్చేసి మొత్తం ముప్పై ఏడు మరకలు ఉన్నాయి. మరకం తొలిసూరు మరకలు. జత వచ్చేసి ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. పిల్లలు వచ్చేసి మూడే ఉన్నాయి వీటిలల్లో. ఇరవై ఏడు మరకలు, జత ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలు. రైతు వచ్చేసి రైతు ఇవి వచ్చేసి ఈ మొత్తం మరకలే వచ్చేసి మొత్తం మరకలే వచ్చేసి నలభై మేకలు ఉన్నాయి. నలభై మేకలకి పదిహేను పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి జత అనేది నలభై వేలు చెప్తున్నారు. జత అనేది జత నలభై వేలు. కట్టలు వచ్చేసి పదిహేను ఉన్నాయి. మొత్తం మరకలే వచ్చేసి ఒక మర రెండు మేకలు అయితే ఉన్నాయి. మొత్తం మరకలే పదిహేను ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి పదిహేను వేలు పదిహేడు వేలు చెప్తున్నారు. ఒక్కొక్కటి వచ్చేసి.
కట్టలు వచ్చేసి పెద్ద కట్ట. ఈ కట్ట వచ్చేసి డెబ్బై ఐదు మేకలు, డెబ్బై ఐదు మేకలకు ముప్పై పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి ముప్పై ఏడు వేలు చెప్తున్నారు. ముప్పై ఏడు వేలు, ముప్పై ఆరు వేలు అలా నడుస్తుంది. ముప్పై రెండు వేలకైతే అడుగుతున్నారు వ్యాపారం. డెబ్బై మేకలు ఇవి వచ్చేసి కట్ట, పెద్ద హెవీ కట్ట. కట్ట వచ్చేసి ఇరవై ఏడు పిల్లలు, ఇరవై ఏడు మేకలు ఉన్నాయి. జత వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తున్నారు జత. పిల్లలు ఏడు పిల్లలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఏడు పిల్లలు వచ్చేసి వీటిలలో కట్ట అయితే ఇలా ఉంది. వ్యాపారం కొద్దిగా ఈరోజు డౌన్ అనే చెప్పొచ్చు మేకల వ్యాపారం అనేది. కట్టలో వచ్చేసి మొత్తం పదకొండు ఉన్నాయి. పదకొండుకి నాలుగు పిల్లలు ఉన్నాయి. జత ముప్పై రెండు వేలు, జత ముప్పై రెండు వేలు. అక్కడైతే వ్యాపారం అయితే నడుస్తుంది. ముప్పై వేలకు అనేది అడుగుతున్నారని చెప్తున్నారు. జత పాతిక వేలు మీద అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మొత్తం ఈ పిల్లలు ఇవి వచ్చేసి ఇరవై నాలుగు ఉంటాయి. పిల్లలు వచ్చేసి ఆరు పడుతున్నాయి. ఇరవై ఐదు వేల మీద అయితే బేరం అయిపోయింది. భయాన్ని అయితే ఇస్తున్నారు.
పోటీ వచ్చింది.
వ్యాపారం అనేది నడుస్తుంది.
రేపు వారం కడితేనే, రేపు వారం ఖచ్చితంగా కడతానంటేనే, లేకపోతే వద్దు.
అప్పు మీద అయితే నడుస్తుంది ఇది. వారం లెక్క గడువు, క్యాష్ క్యాష్ అనేది లేదు, గడువు గడువుల లెక్క. వారం బేరం అయితే అయిపోయింది, గడువులు లెక్క పెడుతున్నారు. క్యా మా డబ్బులు అనేది వారం లెక్క ఇవ్వాలని అయిపోయింది. అయితే అంటే గడువు పెడుతున్నారు, మనీ వచ్చేసి డబ్బులు అయితే నడుస్తుంది. మొత్తం ముప్పై రెండు మేకలు ఉన్నాయి. వ్యాపారం అయితే నడుస్తుంది ఇక్కడ.
పిల్ల దాని బట్ట మార్క
జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు జత. మరి వ్యాపారం ఎంత కడుగుతారో ఏందో మరి. రెండు పట్టుకుంటున్నారు వచ్చేసి. పిల్లలు వచ్చేసి మొత్తం నాకు చూడైతే వీటిల్లో మొత్తం ఆరు పిల్లలు అయితే అగపడుతున్నాయి. రెండు రెండు పట్టుకున్నారు.
ముప్పై ఐదు వేలు, thirty five thirty five thousand రెండు మేకలు వచ్చేసి వదిలిపెట్టేశాడు. ముప్పై ఐదు వేలు చెప్పగానే ఈ రెండు మరకలను వదిలిపెట్టేశారు.